Cyber నేరాలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. సైబర్ నేరాల నుంచి ప్రజలను అప్రమత్తం చేయడానికి రాచకొండ పోలీసులు ఓ ఫన్నీ కపుల్ జోక్తో వినూత్న ప్రయత్నం చేశారు. అందుకే కదా అర్ధాంగి అంటారు అంటూ సరదా క్యాప్షన్తో సైబర్ నేరాల పట్ల అవేర్నెస్ కలిగించే ప్రయత్నం చేశారు. Bank account details, O T P, A T M లేదా క్రెడిట్ కార్డు వివరాలు ఎవరితోనూ పంచుకోవద్దని తెలివిగా ఆలోచించమని పోస్ట్ పెట్టారు. ఇంతకు రావుగారు రిటైర్ అయ్యాక ఏమైందంటే రాచకొండ పోలీసు పెట్టిన ఫన్నీ కపుల్ జోక్లో తెలుసుకుందాం. సైబర్ నేరాల పట్ల అప్రమత్తంగా ఉందాం. రావుగారు రిటైర్ అయ్యారు. పెద్ద మొత్తంలో రిటైర్మెంట్ అమౌంట్ వచ్చింది, ఇరవై లక్షలు. తను మరియు భార్య జాయింట్ అకౌంట్లో ఉంది. ఆమెకి ఏటీఎం కార్డు పిన్ కూడా చెప్పారు. ఒకసారి పని మీద గంటసేపు బయటికి వెళ్ళాక ఫోన్ మర్చిపోయానని గుర్తుకొచ్చింది. వెంటనే ఇంటికి వచ్చారు. సోఫాలో పడి ఉన్న ఫోన్ చూసి కుదుటపడ్డారు. సోఫాలో కూర్చొని భార్యను ఫోన్ వచ్చిందా అని అడిగారు. అవునండి, బ్యాంక్ నుంచి ఫోన్ వచ్చింది, జాయింట్ అకౌంట్ సమాచారాన్ని అప్డేట్ చేయమని. రావు గారికి చెమటలు పట్టి సోఫాలో కూలబడ్డారు. భయాందోళనతో ఓటీపీ ఇచ్చావా? భార్య, అవును, బ్యాంక్ మేనేజర్ స్వయంగా నాకు ఫోన్ చేయగా నేను అతనికి ఇచ్చాను. రావు గారు ఇంకా కుప్పకూలిపోయారు. తల తిరుగుతున్నట్టుగా అనిపించింది. తన మొబైల్ ఫోన్లో బ్యాంక్ బ్యాలెన్స్ చెక్ చేశారు. అందులో ఇరవై లక్షలు అలాగే ఉన్నాయి. ఏ ఓటీపీ ఇచ్చావని అడిగారు రావు గారు. భార్య అమాయకంగా చెప్పింది, ఓటీపీ నాలుగు సున్నా నాలుగు రెండుగా వచ్చింది. జాయింట్ అకౌంట్ కదా, నా వంతు ఓటీపీ రెండు సున్నా రెండు ఒకటి ఇచ్చాను. రావు గారికి పోయిన ప్రాణం వచ్చినట్టు అనిపించింది. అందుకే కదా అర్ధాంగి అంటారు. Don't share your bank account details, O T Ps, A T M or credit card details with anyone. Be alert, be smart. Rachakonda police చేసిన ఈ వినూత్న ప్రయత్నాన్ని Manrobo అభినందిస్తుంది. Stay tune Manrobo.